అందరికీ నమస్కారం అండి. ఎస్పీ అఫీషియల్కి స్వాగతం. ఉదయాన్నే బాక్సులు పెట్టే పని ఉంటే లేవగానే ఉరుకులు పరుగులుగా ఉంటుంది కదండి. టిఫిన్ చేయాలి, చట్నీలు రెడీ చేయాలి, కూరలు చేయాలి. అందులో మా అబ్బాయికి 8:30 లోపే అయిపోవాలి. ఒక్క 5 నిమిషాలు లేట్ అయినా సరే అలిగెళ్ళిపోతాడు బాక్స్ తీసుకెళ్లకుండా. ఈరోజు నేను తోటకూర ఫ్రై, పండు మిర్చి టమాటా పచ్చడి చేస్తున్నాను. ఇలా ఆకుకూరలు చిక్కుడు కానీ, బెండకాయ, దొండకాయ, క్యాబేజీ, క్యాలీఫ్లవర్ లాంటివి అయితే ముందు రోజే కట్ చేసి పెట్టుకుంటాను. బాక్సులు కూడా ముందుగానే రెడీగా పెట్టుకుంటాను, పొద్దున్నే వెతకకుండానే. ఉదయాన్నే అటొక అడుగు ఇటొక అడుగు వేసుకుంటూ వంట చేస్తుంటే పండు మిర్చి టమాటాకి పెట్టిన పచ్చడికి పెట్టిన పోపుని మార్చేశాను. తోటకూరలోకి నువ్వులు, జీలకర్ర, చిన్నుల్లిపాయతో కారం చేసి వేశాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విషయం మీకు తెలుసా అండి? మనమైనా సరే ఎవరికైనా సరే భోజనం వడ్డించేటప్పుడు ముందుగా అన్నాన్ని వడ్డించకూడదు. కూరలు కానీ స్వీట్ అయినా అప్పడమైనా సరే ఏదో ఒకటి వడ్డించాలి, అన్నం కాకుండా. ముందుగా అన్నం వడ్డించే సాంప్రదాయం శ్రాద్ధ కర్మల్లోనే ఉంటుంది. అందుకే ఎవరికైనా మనమైనా సరే అన్నం వడ్డించుకునేటప్పుడు ముందు కూరలు వడ్డించుకొని తర్వాత అన్నం వడ్డించుకోవాలి.